అందరికీ నమస్కారం. కొద్ది రోజుల క్రితం హత్యాయత్నానికి గురి కాబడ్డాడు బాలీవుడ్ నటుడు సైఫ్ అలీ ఖాన్. సరే, దానికి సంబంధించినటువంటి బ్రేకింగ్ షేకింగ్ న్యూస్లన్నీ మనం చూసాము. ఓవరాల్గా దాడి చేసింది ఒక బంగ్లాదేశ్ వాడు, అక్రమంగా ఈ దేశంలోకి చొరబడినటువంటి ఒక బంగ్లాదేశ్ వాడు అని తెలిసింది. అంటే వాడి తరపున కూడా వాదించడానికి మన భారతదేశపు న్యాయవాది ఒకడు కూర్చున్నాడు. అంటే అతడు చేసింది మరీ అంత ఘోరమైన నేరమేమీ కాదు అన్నట్లుగా, అతడు మన భారతదేశంలో కొన్ని సంవత్సరాల నుంచి ఉంటున్నాడు కాబట్టి అతడు భారతదేశంలో ఉన్న భారతీయులతోనే సమానం అన్నట్లుగా మాట్లాడాడు. ఇది ఈ దేశంలో ఉన్నటువంటి కొంతమంది న్యాయవాదుల ఆలోచన ధోరణి. వీళ్ళందరూ కూడా కట్టకట్టుకుని దేనికోసం ఉంటారంటే, ఒక రేపిస్టుల పక్కన, బాంబు బ్లాస్టులు చేసినటువంటి టెర్రరిస్టుల పక్కన, ఇదిగో ఇలా అక్రమంగా చొరబాటుదారులు ఎవరైతే ఉంటారో వాళ్ళ పక్కన నిలబడి వీళ్ళేదో పెద్ద మేధావుల్లాగా సెక్షన్స్లో ఉన్నటువంటి లూప్ హోల్స్ని పట్టుకొని వాదిస్తూ ఉంటారు, మనల్ని వేధిస్తూ ఉంటారు, దేశాన్ని పట్టి పీడిస్తూ ఉంటారు. అయితే ఈ కేసులో మనం మాట్లాడుకోవాల్సిన విషయం ఏంటంటే, సైఫ్ అలీ ఖాన్కి సంబంధించిన కొన్ని ఆస్తులు వివాదాస్పదమైంది. అంటే అవేవి వంద రెండు వందల కోట్లకు సంబంధించినవి కావు, వేల కోట్ల రూపాయలకు సంబంధించిన ప్రాపర్టీస్ ఇప్పుడు సీజ్ చేయబడ్డాయి అని. దాని గురించి ఒకసారి తెలుసుకుందాం, ఎందుకంటే ఇది కొంత ఆసక్తికరమైనటువంటి సబ్జెక్ట్. అసలు ఏం జరిగిందంటే, సైఫ్ అలీ ఖాన్కి తన పూర్వీకుల నుంచి సంక్రమించినటువంటి పదిహేను వేల కోట్ల రూపాయల ఆస్తులు ఉన్నాయి. రెండు వేల పద్నాలుగులో మధ్యప్రదేశ్ ప్రభుత్వం custodian of enemy property department Saif Ali ఖాన్కి నోటీసులు ఇచ్చింది. నోటీసుల సారాంశం ఏమిటి అంటే, enemy property act nineteen sixty eight two thousand సిక్స్టీన్ల క్రింద సైఫ్ అలీ ఖాన్ అనుభవిస్తున్నటువంటి ఆస్తులు ఏవైతే ఉన్నాయో వాటిని కేంద్ర ప్రభుత్వం ఎందుకు స్వాధీనం చేసుకోకూడదో చెప్పాలి అని. నోటీసులకు స్పందించిన సైఫ్ అలీ ఖాన్ రెండు వేల పదిహేనులో భోపాల్ హైకోర్టులో సవాల్ చేశాడు. భోపాల్ హైకోర్టు స్టే ఇచ్చింది, విచారణ అయ్యే వరకు ఎలాంటి చర్య తీసుకోకుండా. రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ పదమూడులో మధ్యప్రదేశ్ హైకోర్టు స్టే ఎత్తివేస్తూ ప్రభుత్వం ఇచ్చిన నోటీసులు చట్టబద్ధంగానే ఉన్నాయని, ఒకవేళ సైఫ్ అలీ ఖాన్ కావాలని అనుకుంటే అపిలేట్ ట్రైబ్యునల్లో ముప్పై రోజుల్లోపు అపీల్ చేసుకోవచ్చని సమయం ఇచ్చింది. సో ఆ సమయం కూడా ముగిసిపోయింది, ఆ గడువు ముగిసిపోయింది. సైఫ్ అలీ ఖాన్ అపిలేట్ ట్రైబ్యునల్లో అపీల్ చేయలేదు. టెక్నికల్గా ఈ పదిహేను వేల కోట్ల రూపాయల ఆస్తి కేంద్ర ప్రభుత్వం స్వాధీనం చేసుకోవడానికి వీలు ఉంది. హైకోర్టు ముప్పై రోజుల గడువు ఇచ్చినా కూడా సైఫ్ అలీ ఖాన్ ఎందుకు ఈ అపిలేట్ ట్రైబ్యునల్లో అపీల్ చేసుకోలేదు అంటే, enemy property act nineteen sixty eight two thousand సిక్స్టీన్లు చాలా స్పష్టంగా ఉన్నాయి. ముందుగా ఈ enemy property act nineteen sixty eight గురించి కొంచెం అవగాహన పెంచుకుందాం. శత్రుదేశంగా గుర్తించబడ్డ దేశం లేదా ఆ దేశం యొక్క పౌరుల ఆస్తులని కేంద్ర ప్రభుత్వం స్వాధీనం చేసుకోవడానికి వీలు కల్పించేటటువంటి సెక్షన్ ఇది, యాక్ట్ ఇది. దేశ విభజన తర్వాత మనకి పాకిస్తాన్ అండ్ చైనా ఈ రెండు దేశాలతో యుద్ధం జరిగింది.
సో ఈ రెండు దేశాలు కూడా దొంగ దెబ్బ తీయడానికే ప్రయత్నించాయి. ఆ రీతిలో అవి శత్రు దేశాలుగా పరిగణించబడ్డాయి. ఆయా దేశాల ఆస్తులు గనక భారతదేశంలో ఉన్న, ఆయా దేశాల ప్రజల ఆస్తులు మన దేశంలో ఉన్న వాటిని గుర్తించి కేంద్ర ప్రభుత్వం స్వాధీనం చేసుకోవచ్చు. ఇది యాక్ట్ సారాంశం. మొహమ్మద్ అలీ జిన్నా ఆస్తుల్ని మన ప్రభుత్వం స్వాధీనం చేసుకుని వేలం వేసింది. అలాగే మాజీ పాకిస్తాన్ అధ్యక్షుడు ముషారఫ్ ఆస్తుల్ని స్వాధీనం చేసుకుని వేలం వేశారు. ముంబై పేలుళ్ల సూత్రధారి దావుద్ ఇబ్రహీం ఆస్తులను కూడా వేలం వేశారు. అయితే enemy property act nineteen sixty ఎయిట్లో కొన్ని లూప్ హోల్స్ ఉన్నాయని గుర్తించినటువంటి ప్రభుత్వం రెండు వేల పదహారులో ఈ enemy property act nineteen sixty ఎయిట్ని సవరించి కొత్త చట్టం చేశారు. రెండు వేల పదిహేడులో పార్లమెంట్లో దీనికి సంబంధించిన అమెండ్మెంట్ అండ్ వ్యాలిడేషన్ బిల్ అనేది ఆమోదం పొంది చట్టరూపం దాల్చింది. కొత్త చట్టం ప్రకారం శత్రువు ఎవరు, శత్రువుకు చెందిన వ్యక్తిగత ఆస్తులు, వ్యాపారాలు వాటిని ఎలా గుర్తించి స్వాధీనం చేసుకోవాలి ఇలాంటి అంశాలపై స్పష్టత వివరించింది. The Public Premises Act Eviction of Unauthorised Occupants nineteen seventy one దీన్ని కూడా సవరించి ఈ కొత్త చట్టంలో వివరంగా చెప్పారు. ఈ దీని ప్రకారం ఏంటంటే దేశం వదిలి పాకిస్తాన్ లేదా చైనా పారిపోయిన లేదా వలస వెళ్ళిపోయినటువంటి వారి ఆస్తుల వారసులు ఎవరు మరియు వాళ్ళకి ఆస్తిలో హక్కు ఉంటుందా లేదా అన్నది చెప్తున్నదనమాట. ఒకవేళ భారత్లో ఉన్న భాగస్వాములకి పారిపోయిన వ్యక్తికి చెందినటువంటి వ్యాపారంలో ఎలాంటి హక్కులు ఉంటాయో కూడా దీంట్లో వివరించారు. కొత్త చట్టం ప్రకారం దేశంలో ఏ సివిల్ కోర్టుకి కూడా ఎనిమీ యాక్ట్ క్రిందకి వచ్చేటటువంటి వివాదాల కేసులను విచారణకు స్వీకరించే అధికారం ఉండదు. ఇది జాప్యం లేకుండా పరిష్కారం కావడానికి దోహదపడుతుంది. పాత చట్టాన్ని సవరించడానికి కారణం దావుద్ ఇబ్రహీం కేసులో లోపాలు బయటపడమే. సో ఇక్కడ సైఫ్ అలీ ఖాన్ కేసులో ఉన్నటువంటి మతలబు ఏమిటి అంటే, సైఫ్ అలీ ఖాన్ పటోడీకి ఆస్తులు వాళ్ళ నాన్న మన్సూర్ అలీ ఖాన్ పటోడీ ద్వారా సంక్రమించినవే. భోపాల్ నవాబు హమీదుల్లా ఖాన్ పంతొమ్మిది వందల అరవైలో చనిపోయాడు. వారసురాలిగా అతని పెద్ద కూతురు అబిదా సుల్తానాగా అప్పటి ప్రభుత్వం గుర్తించింది. కానీ అబిదా సుల్తానా తన తండ్రి మరణానికి ముందే అంటే పంతొమ్మిది వందల యాభైలో పాకిస్తాన్ వెళ్ళిపోయింది, తన భారత పౌరసత్వాన్ని వదులుకొని. అబిదా సుల్తానా చెల్లెలైనటువంటి సబియా సుల్తానాని వారసురాలుగా గుర్తించారు. ఎనిమీ ప్రాపర్టీ యాక్ట్ని పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో అమల్లోకి తీసుకువచ్చారు కాబట్టి తమ ఆస్తులు భద్రంగానే ఉంటాయని భావించారు. కానీ అసలు వారసురాలు అబియా సుల్తానా పాకిస్తాన్ వెళ్ళిపోయింది కాబట్టి ఆ ఆస్తుల మీద మిగతా వారసులకి హక్కులు ఉండవు. సవరించిన చట్ట ప్రకారం భారత ప్రభుత్వానికి అవి చెందుతాయి. సో పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో ఎనిమీ ప్రాపర్టీ యాక్ట్ అమల్లోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం చూసి చూడనట్లు వదిలేసింది. అయితే ఎవరు శత్రుదేశానికి వెళ్లారు, వాళ్ళ ఆస్తుల తాలూకు వారసులు ఉంటే ఏం చేయాలి అన్న దాని మీద ఈ యాక్ట్లో వివరాలేమీ లేవు. దానివల్ల వివాదాలు సివిల్ కోర్టుల్లో దశాబ్దాల తరబడి నానుతూ వచ్చాయి. రెండు వేల పదహారులో సవరించినటువంటి బిల్లులో ప్రతి ఒక్క అంశాన్ని స్పృశిస్తూ స్పష్టంగా పేర్కొన్నారు. సివిల్ కోర్టుల జోక్యానికి అవకాశం లేకుండా చేశారు. పదిహేను వేల కోట్ల రూపాయల ఆస్తులకు వారసురాలు పాకిస్తాన్ వెళ్ళిపోయింది కాబట్టి అది అది కూడా ఎప్పుడు పంతొమ్మిది వందల యాభైలో అది శత్రుదేశంగా ఉంది కాబట్టి దాన్ని ఎనిమీ యాక్ట్ కింద పరిగణిస్తారు. పంతొమ్మిది వందల నలభై ఏడు దేశ విభజన తరువాత భారత్ నుండి ఎవరైతే పాకిస్తాన్ వెళ్ళిపోయారో వాళ్ళ ఆస్తులు ఆటోమేటిక్గా కేంద్ర ప్రభుత్వ అధీనంలోకి వెళ్ళిపోతాయి. ఈ కేసులో భోపాల్ నవాబు హమీదుల్లా ఖాన్ వారసుడిగా బ్రతికే ఉన్నాడు పంతొమ్మిది వందల అరవై వరకు, కాబట్టి అలానే కొనసాగే ఆస్తులు. కానీ హమీదుల్లా ఖాన్ చనిపోయాక అతని వారసురాలు పాకిస్తాన్ వెళ్ళిపోయింది కాబట్టి ఇక వారసత్వం అంటూ ఏమీ ఉండదు. సబియా సుల్తానాకి సైఫ్ అలీ ఖాన్ మనవడవుతాడు. అంటే ఈ సబియా సుల్తానా మన్సూర్ అలీ ఖాన్కి తల్లి. ఆస్తి దక్కాల్సింది అబిదా సుల్తానాకి, కానీ ఆవిడ పాకిస్తాన్ వెళ్ళిపోవడం వలన సబియా సుల్తానాకి, తరువాత మన్సూర్ అలీ ఖాన్ పటౌడీ, తరువాత సైఫ్ అలీ ఖాన్కి వచ్చింది. రెండు వేల పదిహేను నుంచి రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ వరకు మధ్యప్రదేశ్ హైకోర్టులో ఈ వారసత్వం మీద విచారణ జరిగింది. చివరిగా రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ పదమూడున మధ్యప్రదేశ్ high court single judge Saif Ali Khan తల్లి షర్మిలా ఠాగూర్ల పిటిషన్ని కొట్టివేస్తూ పిటిషనర్లు అపిలేట్ ట్రైబ్యునల్లో అప్పీల్ చేసుకోవచ్చు, చేసుకోవడానికి ఒక ముప్పై రోజుల గడువు ఇవ్వడం జరిగింది. సో ఒకవేళ అపిలేట్ ట్రిబ్యునల్లో ముప్పై రోజుల లోపు అప్పీల్ చేయకపోతే చట్ట ప్రకారం ఏవైతే నోటీసులు ఇచ్చారో అవి అమలు చేసుకోవచ్చు. సో తీర్పు చాలా స్పష్టంగా ఉంది. రెండు వేల ఇరవై ఐదు జనవరి పదమూడుకి నెల రోజుల గడువు ముగిసింది. కానీ సైఫ్ కానీ షర్మిలా ఠాగూర్లు కానీ అప్పీల్ చేయలేదు. బహుశా గత తొమ్మిదేళ్లుగా హైకోర్టులో జరిగిన వాదనల వల్ల వాళ్లతో పాటు వాదించిన అడ్వకేట్లకు కూడా అర్థమై ఉంటుంది కేసును అప్పీల్ చేసిన ఉపయోగం ఉండదు అని. సో ఫైనల్గా పంతొమ్మిది వందల నలభై ఏడు నుంచి ఇప్పటి వరకు తగిన చర్య తీసుకోని ఆస్తులు అంటే ఈ సెక్షన్లో ఎన్ని ఉన్నాయి అంటే ఆర్టీఐ ద్వారా సేకరించిన వివరాల ప్రకారం పన్నెండు వేల తొమ్మిది వందల ఎనభై మూడు వేల స్థిర ఆస్తులు ఉన్నాయంట ఈ ఎనిమీ ప్రాపర్టీ యాక్ట్ పరిధిలో. అలాగే ఉత్తరప్రదేశ్లో ఐదు వేల ఆరు వందల ఎనభై ఎనిమిది స్థిర ఆస్తులు స్వాధీనం చేసుకోవాల్సినవి ఉన్నాయి. పశ్చిమ బెంగాల్లో సుమారుగా నాలుగు వేల మూడు వందల యాభై నాలుగు వేల స్థిర ఆస్తులు ఉన్నాయి ఇలాంటివి స్వాధీనం చేసుకోవాల్సినవి. మధ్యప్రదేశ్లో ఇప్పటికే సర్వే జరుగుతున్నది. కానీ సైఫ్, షర్మిలా ఠాగూర్లకు సంబంధించిన ఆస్తులు ఇంకా సర్వే చేస్తూనే ఉన్నారు. సైఫ్ అలీ ఖాన్ మీద హత్యా ప్రయత్నం అనేది తన ఆస్తులు పోవడం మీద నుంచి దృష్టి మరల్చడం కోసమే అని కూడా కొంతమంది కామెంట్స్ చేస్తూ ఉన్నారు. హత్యాయత్నం చేయడానికి వచ్చిన వాడు వెస్ట్ బెంగాల్ నుంచి వచ్చి ముంబైలో ఉంటున్నాడు. కానీ అతను బంగ్లాదేశ్ నుంచి వెస్ట్ బెంగాల్లోకి అక్రమంగా ప్రవేశించి ఆపై ముంబై వచ్చాడు. ఈ కేసుని ముంబై క్రైమ్ బ్రాంచ్ ఇన్స్పెక్టర్ దయానాయక్కి అప్పజెప్పడం మీద మొదట ఆశ్చర్యం కలిగినా ఇప్పుడు అర్థమవుతోంది కేసుని రాజకీయ ప్రయోజనం కోసం వాడుకోవడానికి అఖిలేష్ యాదవ్, మమతా బెనర్జీలు సిద్ధంగా ఉన్నారు అని. సో అది తెలుసుకుని దయానాయక్ని ఎందుకు నియమించారు అని. సో అన్నట్లుగా సైఫ్ అలీ ఖాన్ సోలోగా నటించినటువంటి జ్వెవెల్ థీఫ్ త్వరలో విడుదల అవబోతూ ఉన్నది. అలాగే ఇంతకీ ఈ సైఫ్ అలీ ఖాన్ వీళ్ళందరూ కూడా పూర్వకాలంలో నవాబుల అంటే మొహమ్మద్ ఫైజ్ తలాబ్ ఖాన్ అనే అతను ఆఫ్ఘనిస్తాన్లోని కాందహార్లో బరేజ్ ట్రైబ్కి చెందినటువంటి వాడు. చెరువులు తవ్వడం, పూడిక తీయటం వృత్తి. అప్పటి బ్రిటిష్ ఇండియాకి వలస వచ్చి చిన్న చిన్న పనులు చేసుకుంటూ బ్రతికేవాడు. బ్రిటిష్ వాళ్ళు మరాఠా రాజుతో యుద్ధం చేస్తున్న సమయంలో బ్రిటిష్ తరపున యుద్ధంలో పాల్గొన్నాడు. తర్వాత బ్రిటిష్ వాళ్ళు ఈ ఫైజ్ తలాబ్ ఖాన్కి హర్యానాలోని గుర్గావ్ దగ్గర ఉన్న పటౌడీ అనే గ్రామాన్ని ఇచ్చారు. అప్పట్లో చిన్న చిన్న గ్రామాలు కలిపి ఒక చిన్న రాజ్యంగా ఉండేవి. తలాబ్ అంటే చెరువు అని అర్థం కాబట్టి చిన్నతనంగా ఉంటుంది అని పటౌడీని తగిలించుకొని తలాబ్ను వదిలేశారు. అప్పట్లో నెహర్ పక్కన ఉండే వాళ్ళని నెహర్లు అని పిలిచేవారు, అంటే కాలువ పక్కన ఉండే వాళ్ళని. అది క్రమంగా నెహ్రూ అయింది. అసలుకి జమీందార్ అని పిలవచ్చు కానీ చెప్పుకోవడానికి క్లాస్గా ఉంటుందని నవాబ్ అని తగిలించుకున్నారు. పటౌడీ నవాబులు తగిలించుకున్నవే. సో అసలు పేరు తలాబ్ సైఫ్ అలీ ఖాన్ అని పిలవాలి అంటున్నారు కొంతమంది చరిత్రకారులు. సో ఈ మహమ్మద్ ఫైజ్ తలాబ్ ఖాన్ సంతానం అందరూ దేశ విభజన తరువాత పాకిస్తాన్ వెళ్ళిపోతే సైఫ్ ముత్తాత ఒక్కడే భారత్లో ఉండిపోయాడు. వీళ్ల మాతృభాష పష్తో లేదా పష్తూన్. ఇవన్నీ తెలిసి కూడా ఇంకా జాతీయ మీడియా నవాబు పటౌడీ అని పిలుస్తాయి ఇప్పటికీను. దేశ విభజన తరువాత పాకిస్తాన్లోని హిందువుల ఆస్తులు ఆక్రమణకు గురయ్యాయి. కానీ మన దేశంలో మాత్రం నవాబుల పేరుతో చలామణి అవుతూ హాయిగా ఆ ఆస్తులని అనుభవిస్తూ ఉన్నారు. ఇది ఈ కథనం సారాంశం. అప్డేట్స్ కోసం ఫాలో అవుతూనే ఉండండి Bharatavarsha. Thanks for watching. జై హింద్, జై భారత్.